దేశవ్యాప్తంగా నిరసనలో భాగంగా ఆదిలాబాద్ బస్టాండ్ వద్ద కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను cpm ఆధ్వర్యంలో దహనం చేశారు. cpm పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు లంకా రాఘవులు మాట్లాడుతూ కేరళ ప్రభుత్వంపై కేంద్రం నిరంకుశ ధోరణి విడనాడాలని, కేరళలో వరదల సందర్భంగా పెద్ద ఎత్తున ప్రాణ ఆస్తి నష్టం జరిగింది, దీన్ని జాతీయ విపత్తుగా పరిగణించకుండా కేంద్ర నిధులు ఇవ్వకుండా ఆ వరదల సందర్భంగా కేంద్రం హెలికాప్టర్లను పంపడం జరిగిందని, పంపిన హెలికాప్టర్లకు 120 కోట్లు ఇవ్వాలనడం సిగ్గుచేటన్నారు. విపక్ష రాష్ట్రాల ప్రభుత్వాల పట్ల కేంద్రం విద్వేషపూరితమైన వైఖరి సరైంది కాదన్నారు. ఎన్నికలుంటే తప్ప రైతు బంధు డబ్బులు సమయానికి వచ్చేవి కావంటూ ఎద్దేవా చేశారు. రైతు రుణమాఫీని బీఆర్ఎస్ ఎందుకు అమలు చేయలేదో సమాధానం చెప్పాలన్నారు. ఉమ్మడి జిల్లాలోని ఏ ఒక్క ప్రాజెక్టునైనా 10 ఏళ్లలో పూర్తి చేశారా అంటూ ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కూడా కాకుండానే పథకాలపై బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేయడం సరికాదన్నారు. ప్రజలు తిరస్కరించినా ఇంకా తామే అధికారంలో ఉన్నామనే భ్రమలో ఉన్నారంటూ మండిపడ్డారు.
కేరళలోని వామపక్ష ప్రభుత్వం పట్ల కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తున్నది. అక్కడి ప్రభుత్వాన్ని నిధులిచ్చే విషయంలో కానీ, గవర్నర్ ద్వారా కానీ, ఇతర అనేక పద్ధతులలో ఇబ్బందులు పెట్టేటువంటి చర్యను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఈరోజు లెఫ్ట్ పార్టీస్ నాయకత్వంలో మరి కేంద్ర ప్రభుత్వానికి నిరసన కార్యక్రమం అనేటువంటి చేపట్టడం జరిగింది. ఢిల్లీలో జంతర్ మంతర్లో వద్ద కూడా వేలాది మందితోని నిరసన కార్యక్రమం ఉన్నది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా cpm పార్టీ, లెఫ్ట్ పార్టీస్ అక్కడికి వెళ్ళి కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. మోడీ ప్రభుత్వం, కేరళ ప్రభుత్వం అంటే ఎట్లున్నదో మీ అందరికీ తెలుసు. 100% విద్యని కానీ స్థానిక సంస్థలలో మంచి పరిపాలన ఉన్నది. నిజాయితీగా అవినీతి లేని ప్రభుత్వం, ఆదర్శవంతమైనటువంటి పరిపాలనను ఆ ప్రభుత్వాన్ని బీజేపీకి కూలగొట్టాలని చూస్తున్న ఒక్క సీటు కూడా, అంతకుముందు ఒక్క సీటు ఉండ, మొన్న ఎలక్షన్లో ఒక్క సీటు కూడా రాలేదు. ఈ కేరళ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనేటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కుట్రలు చేసి నిధులను తక్కువ తగ్గిస్తున్నది. కేంద్రం ఇచ్చే నిధులను తగ్గిస్తున్నాయి రకరకాల పద్ధతుల్లో. అదేవిధంగా గవర్నర్తో కూడా నిరంకుశంగా వ్యవహరించిండు. ఆఖరి కేరళ ప్రభుత్వం సుప్రీంకోర్టు కూడా పోయింది గవర్నర్కు వ్యతిరేకంగా. అదేవిధంగా ముఖ్యమంత్రి మీదనే, ఇంత మచ్చలేని ముఖ్యమంత్రి మీద కూడా బంగారం కేసేసి ఇబ్బందుల పాలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతున్నది. ఇవాళ కేరళ ప్రభుత్వమే కాదు, దేశవ్యాప్తంగా ప్రతిపక్షాల ప్రభుత్వాలను అస్థిరపరిచి కూల్చాలని చెప్పి కుట్ర పన్నుతున్నది. అదేవిధంగా ఒక్క ఎంత మోడీ ఎంత మానవత్వం లేనోడు, మానవీయత కూడా లేనోడు అని అంటే మనమందరికీ తెలుసు. కేరళలో వరదలు వచ్చినాయి, మొత్తం రాష్ట్రం అంతటా వరదలలో ఉండే. అప్పుడు హెలికాప్టర్లు పంపించిండు, అప్పుడు ఆదుకోవాల ప్రజలనని. కానీ ఆ హెలికాప్టర్ల ఛార్జ్ కూడా 120 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చింది కేంద్రం, మీరు మాకు కట్టాలని చెప్పి. ఇంత వరదలలో ఒక్క రూపాయి సాయం చేయలేదు. అదే బీజేపీకి గుజరాత్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ కోట్ల వేల కోట్లు లక్షల కోట్లు సాయం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటప్పుడు ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం పట్ల ప్రజలందరూ ప్రజాతంత్రవాదులు ఆలోచించాలా. రాజ్యాంగానికి భిన్నంగా మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది.